Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఫ్యాన్సీ కాంబినేషన్లో ఉంటాయి. అలాగే పంచదార డిజైన్ ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటిలో టోటల్ 6 కలర్స్ ఉన్నాయండి. మీకు అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది అయితే కనుక హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో చూపిస్తున్నాను. Green and dark green, Lux green combination, space cloth అండి. ఇప్పుడైతే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఈ కాంబినేషన్ అయితే కనుక వర్క్ అయితే కనుక ఈ విధంగా మగ్గం వర్క్ డిజైన్ అనేది వస్తుందండి. హ్యాండ్స్కి ఫుల్ మగ్గం వర్క్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా స్మాల్ బుటాస్తో ఫ్రంట్ బ్యాక్ అలా ఉంటుందండి. హ్యాండ్స్కి అయితే కనుక మగ్గం వర్క్ అనేది వస్తుంది. ఇది మెరూన్ కలర్. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 850 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి అండి. అదే నెక్స్ట్ వచ్చేసి ఇది గాజువెన్న గ్రీన్లోనే కొంచెం లైట్ అండి. యాప్లీ గ్రీన్, గాజువెన్న గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎల్లో కలర్. చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది డార్క్ గ్రీన్ కలర్. ఇదైతే నెక్స్ట్ వచ్చేసి నెమలికంఠం కలర్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ 850 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.